అందరికీ నమస్కారం. ఏప్రిల్ 8 నుండి ఏప్రిల్ 22 వరకు పౌష్టికాహార పక్షోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ పౌష్టిక పక్షోత్సవంలో దృష్టి పెట్టవలసిన నాలుగు అంశాల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మొదటి 1000 రోజులు, గర్భధారణ మొదలు 2 సంవత్సరాల వయసు వరకు ప్రాముఖ్యత. మొదటి 1000 రోజులు పిల్లల్లో వారి జీవితంలో అత్యంత ముఖ్యమైన సమయం. పిల్లల భవిష్యత్తుకు, ఆరోగ్యానికి బలమైన పునాది వేస్తుంది. లబ్ధిదారులు పోషణ్ ట్రాక్లో స్వయంగా తమంతట తామే నమోదు చేసుకునే విధానం. ఇది మూడు స్థాయిలుగా జరుగుతుంది. మొబైల్ OTR ద్వారా పోషణ్ ట్రాక్లో లాగిన్ అవ్వటం, లబ్ధిదారుల వివరాలు నమోదు చేసి అందుబాటులో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని ఎంపిక చేసుకోవడం, రిజిస్ట్రేషన్ ఫామ్ సమర్పించటం. CMAM నిర్వహణ 10 కీలక నియమాలు. పోషకాహార లోపంలో ఉన్న 0 నుండి 59 నెలల పిల్లల బాగోగులను కమ్యూనిటీ స్థాయిలో నిర్వహించడం కోసం పిల్లల ఎదుగుదలను అంచనా వేయటం, ఆకలి నిర్ధారణ పరీక్షలు, ఆరోగ్య పరీక్షలు, బిడ్డను కమ్యూనిటీ స్థాయిలో సంరక్షించేలా లేక NRCకి రిఫర్ చేయేలా నిర్ణయించటం, బిడ్డకు పోషకాహార చికిత్స అందించటం, బిడ్డకు మందులతో చికిత్స అందించడం, పోషకాహార ఆరోగ్య విద్య మరియు సూచనలు, అంగన్వాడీ కార్యకర్త గృహ సందర్శనల ద్వారా బిడ్డను ఫాలోఅప్ చేయడం, పోషకాహార లోపంలో ఉన్న బిడ్డ సాధారణ స్థాయికి వచ్చే వరకు పర్యవేక్షించడం, పోషకాహార లోపం నుండి సాధారణ స్థాయికి వచ్చిన పిల్లలు తదుపరి పర్యవేక్షణ మరియు సంరక్షణ, ఆరోగ్యకరమైన బిడ్డ మరియు ఊబకాయంతో ఉన్న బిడ్డ మధ్య తేడాలు వివరించటం. చూశారు కదా, రండి మనందరం ఏప్రిల్ 8 నుండి ఏప్రిల్ 22 వరకు పౌష్టికాహార పక్షోత్సవాలు ఘనంగా జరుపుదాం. Thank you.